ఓం శుక్లాంబరధరం vishnu శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. గురు bramha గురు vishnu గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరం bramha తస్మై శ్రీ గురవే నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం saraswati వ్యాసం తతో జయముదీరయేత్. హరి ఓం. పరమేశ్వర స్వరూపమైన parvati పరమేశ్వరులకు వందనములు, వందనములు, వందనములు. ఓం తత్పురుషాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్. తత్పురుషాయ విద్మహే మహాసేనాయ ధీమహి తన్నో షణ్ముఖః ప్రచోదయాత్. సా ఈశ్వరాయ విద్మహే సత్యదేవాయ ధీమహి తన్న సర్వ ప్రచోదయాత్. హరి ఓం. పరబ్రహ్మ స్వరూపులైన శచి పురంధరులకు వందనములు, వందనములు, వందనములు. ఓం ఆదిత్య సోమాయ మంగళాయ బుధాయ చ గురు శనిభ్యచే రాహువే కేతువే నమః. ఓం ఓం కోణస్థ పింగళో బభ్రు కృష్ణో రౌద్రాంతక మహా సౌరి శనిశైల మనః విపులదేవ నమస్తుతే. హరి ఓం. పరబ్రహ్మ స్వరూపులైన సంజ్ఞా ఛాయతన సూర్య భగవానుడికి వందనములు, వందనములు, వందనములు. ఓం అనంతకోటి బ్రహ్మాండ నాయక రాజాధిరాజ యోగిరాజ పరబ్రహ్మ సచ్చిదానంద సద్గురు సమర్థ శ్రీ సాయినాథ్ మహారాజ్ की జై. జై బోలో భగవాన్ గొలగమూడి వెంకయ్య స్వామికి జై. జై బోలో భగవాన్ జ్యోతి కాశీనాయనికి జై. జై బోలో భగవాన్ పుట్టపర్తి సత్యసాయి భగవాన్కి జై. గోబ్రాహ్మణులకు, భూమాత కామాక్షి పరదేవతకు, తల్లిదండ్రులకు, గురువులకు, ఋషులకు, వాల్మీకి మహర్షి, వ్యాస మహర్షి, నన్నయ్య గారికి, తిక్కన గారికి, మారణ గారికి, ఎర్రాప్రగడ గారికి, పోతన గారికి, మా గురువు గారు అక్రాజు వెంకట రామకృష్ణారావు గారికి వందనములు, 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 వందనములు. అదితి నందన ద్వాదశాదిత్యాయ నమః ఓం. వినతనందన అనురాయ గరుడాయ నమః ఓం. నలచక్రవర్తి దమయంతి దేవి కర్కోటక ఋతుపర్ణులకు ప్రణామములు. ఆపదాం భర్తారాం దాతారాం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. ఆపదాం భర్తారాం దాతారాం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. ఆపదాం భర్తారాం దాతారాం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. పరబ్రహ్మ స్వరూప లక్ష్మీనారాయణ వందనములు, వందనములు, వందనములు. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. శ్రీరామ రామ రామేతి రమే రామ మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. పరబ్రహ్మ స్వరూపులైన saraswati బ్రహ్మదేవులకు వందనములు, వందనములు, వందనములు. ఓం శాంతి శాంతి శాంతి. లోకా సమస్త సుఖినో భవంతు. లోకా సమస్త సుఖినో భవంతు. లోకా సమస్త సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. స్వస్తి.